మన చావా సినిమా చూసారా?
హ్మ్.
వాళ్ళు బంధిస్తే ఆయన ఏమన్నాడు? చావా my share కి బచ్చా. షేర్ అంటే బచ్చా అంటే పిల్ల, చావా అంటారు.
సింహం.
శివాజీని సింహంతో పోల్చితే ఆయన కుమారుడు శంభాజీ నేను చావా అని చెప్పాడు. చావుని అంత సులభంగా నలభై రోజుల పైన వాళ్ళు క్రూర నరక యాతన పెడితే భరించాడు తప్ప మతం మారలేదు. ఒక రాజు మతం మారితే ఏమవుద్దో తెలుసా? ఏరియా ఏరియా మతం మారవలసి వస్తుంది. తాను ఎంత కష్టపడినా, ఎంత అవమానపడినా, ఎంత బాధపడినా, గోళ్ళు పెరికినా, చర్మం ఒలిచినా, కళ్ళు పీకినా అతను గతం మర్చిపోలేదు, మతం మారలేదు. ఎప్పుడైనా ఏడో తరగతితోడు ఎనిమిది, తొమ్మిది, పది అలా పైకి వెళ్ళాలి. ఎవడైనా ఒక హిందువు సనాతన ధర్మం విడిచిపెట్టి వాడి కిందకి వెళ్ళి ఎడారి మతాల్లోకి వెళ్తే వాడి కిందకి వెళ్ళినట్టు.